ధనుర్రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పదకొండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుర్రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే తృతీయంలో చంద్రరాహులు, అర్ధాష్టమ శనైశ్వరుడు, సప్తమ బృహస్పతి, భాగ్యస్థిత శుక్రకేతులు, దశమ రవి, ఏకాదశ బుధకుజుల యొక్క సంచారం. ఇక ధనుర్రాశి వారికి తలపెట్టే ప్రతి పనిలో విజయవంతమైన కార్యాచరణతో కలిగేటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉంది. అర్ధాష్టమ శనైశ్వరుడు ఉన్నప్పటికీ సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి పనిలో చక్కటి సానుకూల పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. లాభస్థిత బుధకుజుల సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబ విషయాలు ప్రోత్సాహకరంగా ఉంది. అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. వివాహాది శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. గృహంలో శుభమూలకమైనటువంటి ఖర్చు స్థానం పెరుగుతుంది. తృతీయంలో చంద్రరాహుల సంచారం వల్ల వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఉద్యోగాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీల విషయాల్లో కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. భాగ్యస్థిత శుక్రకేతులు సంచారం వల్ల కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మానసికంగా ఒత్తిడి గురయ్యేటువంటి ధనుర్రాశి వారికి ఈ వారంలో చక్కటి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల పరంగా నూతన అవకాశాలు వరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లాభస్థిత బుధకుజుల యొక్క సంచారం వల్ల తలపెట్టే ప్రతి పనిలో రావాల్సిన ధనం కానీ ఆర్థిక పరంగా ధనాన్ని తిరిగి పొందేటువంటి ప్రతి ప్రయత్నంలో విజయాలు సాధించుకునేటువంటి వారంగానే చెప్పుకోవచ్చు. దశమ రవి యొక్క సంచారం వల్ల సినీ రాజకీయ రంగాల్లో ఉండేవారికి ప్రోత్సాహకరంగా ఉంది. కళాకారులు, కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు చక్కటి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక అర్ధాష్టమ శనేశ్వరుని సంచారం వల్ల iron, oil, exporting, importing, legal speculation, litigation, legal మధ్యవర్తిత్వం లాంటి వ్యవహారాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ప్రతి పనిలో కూడా ఒక ప్రణాళికతో ముందుకెళ్ళటం ధనుర్రాశి వారి విజయాలు సాధించుకోవటానికి కీలకమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వారం ప్రారంభంలో ప్రతి పనిలో సానుకూలంగా ఉంది. వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల రీత్యా ఉపశమనం లభిస్తుంది. కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. గృహ నిర్మాణాలు, ఆస్తి వ్యవహారాలు, మధ్యవర్తిత్వం, పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారస్తులకు కాస్త ఆచితూచి అడిగేయటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. కాబట్టి ఇక ధనుర్రాశి వారి ఈ వారంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవటం వల్ల చక్కటి శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ అర్ధాష్టమ శనేశ్వరుడి సంచారం, దశమ రవి యొక్క సంచారం. ఈ రాశివారు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారికి తమలపాకులతో అర్చన చేయండి. ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని పారాయణ చేసుకోవటం, చక్కగా సూర్య నమస్కారాన్ని చేసుకోవడం ధనుర్రాశి వారికి అత్యంత శుభయుక్తమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఈ వారంలో ధనుర్రాశి వారు ఓం శ్రీ సూర్యాయ నమః అని సూర్యుడి యొక్క నామాన్ని సూర్య ఆరాధన వల్ల అత్యంత శుభయుక్తమైన ఫలితాలను సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.